మీరు చూస్తున్నారు కృష్ణా నదిలో ఇసుకరేవుల అనేటటువంటి విలేజ్ నుంచి అమరావతి వెళ్ళడానికి ఇక్కడ దగ్గర దగ్గర ఉన్నటువంటి విలేజ్లు మొత్తం వెళ్ళడానికి పబ్లిక్ లాంచీలో వెళుతున్నారు. ఇది కృష్ణా నది పరివాహక ప్రాంతం. ఆ బ్యూటిఫుల్ లొకేషన్ అద్భుతంగా ఉంటుంది. పర్యాటకులను ఆకర్షించే రీతిలోనే ఉంటుంది. ఎంత ప్రకృతి అందాలతో ఉంటుందంటే ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం విజయవాడకి చాలా దగ్గరలో ఉంది. ఇసుక రేవుల అనేటటువంటి విలేజ్లో ఇక్కడ ప్రత్యేకంగా స్పెషల్గా మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ యొక్క ఇసుక రేవుల అనేటువంటి కృష్ణానది తీరం నుంచి మనం బోటు మీద లోనికి ప్రయాణం చేస్తే ఒక లంక అనేది వస్తుంది. ఓపెన్ ప్లేస్, ఒక చిన్న దీవిలా ఉంటుంది. అక్కడ కాళికామాత అమ్మవారు మరి వెలిసి ఉన్నారు. అద్భుతమైనటువంటి శక్తిశాలి కాళికామాత అమ్మవారు. అక్కడికి ఎందరో భక్తులు, వేలాది భక్తులు అక్కడికి వచ్చేసి అమావాస్య పౌర్ణానికి పూజలు ఎక్కువ విస్తృతంగా జరుగుతుంటాయి. ఆ పూజా కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళ యొక్క కోరికలను మరి విన్నవించుకుంటే సఫలవంతం అవుతాయని చెప్పేసి చాలామంది అంటుంటారు. కాళికామాత అమ్మవారు మంచి శక్తి కలిగినటువంటి దేవతగా పేరు ప్రతిష్టలు సంపాదించారు. ఇక్కడ విజయవాడ నుంచి నలుమూలల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు, పూజలు అందుకుంటుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.